గ్రామీణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా బస్సు సర్వీసులను అందుబాటులోకి తీసుకొస్తామని భూపాలపల్లి mla గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. సోమవారం జయశంకర్ జిల్లా ఉమ్మడి రేగొండ మండలం జూబ్లీనగర్ గ్రామంలో నూతన ఆర్టీసీ బస్ పరకాల, చెన్నారావు, రేగొండ, నారాయణపూర్, కొత్తపల్లి, భీంనగర్ తండా, జూబ్లీనగర్, ములుగు వరకు బస్సు సర్వీసులను mla అధికారులు ప్రజా ప్రతినిధులతో లాంఛనంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ఇప్పకాయల నరసయ్య, ఎన్ఎస్ఆర్ సంస్థల అధినేత నాయినేని సంపత్రావు, పిఎసిఎస్ చైర్మన్ నడిపెల్లి విజ్ఞాన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఓకే సార్.
అరే వాళ్ళు మళ్ళీ ఎట్లా వస్తారు? ఫ్రీ అయినా మనం టికెట్
సార్ ఆగండి, మీరు గిటు ఉండండి, వాళ్ళని ఆపుండి ఒకసారి.
అటు బయట రండి అమ్మా, రండి
సార్. ఒకసారి టికెట్ తీసుకునేది.
100 రూపాయలు. నగర్, అదేవిధంగా నర్సాపూర్, నర్సాపూర్ నుంచి పాపేపల్లి, బండారుపల్లి, ములుగు పోయి ములుగు నుంచి మళ్ళీ రిటర్న్ ఏదైతే ఉన్నదో పాపేపల్లి, బండారుపల్లి నుంచి నర్సాపూర్ వచ్చి జూబిల్ నగర్ నుంచి తర్వాత మన కొత్తపల్లి టు రేగొండ పర్కాలకు పోయే వీధిగా ఈరోజు ఈ బస్సును గత 30-40 సంవత్సరాల నుంచి నడిచేటువంటి బస్సు ఈ మధ్యకాలంలో బస్సు బంద్ అయి 2-3 సంవత్సరాలు అవుతున్నది, 4 సంవత్సరాలు అవుతున్నది. దీన్ని ఈరోజు ఆర్టీసీ డిఎం గారు ఇదంతా మనము పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ మినిస్టర్తో కూడా మాట్లాడేసి ఈ బస్సును ఈ రోజు నుంచి పునరుద్ధరణ చేశాం. ఎందుకంటే జోబిల్ నగర్ కానీ రాజేశ్వరరావుపల్లి కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎక్కువ కూరగాయలు పండించేసి వరి పంట, అదేవిధంగా వాణిజ్య పంటలు తీసేటువంటి రైతాంగం అంతా కూడా ఎక్కువ ఉన్నారు, చదువుకునేటువంటి పిల్లలు ఉన్నారు. ఎమర్జెన్సీ కూడా అయితే ఇక్కడ వాహనాలు రాని పరిస్థితి ఉన్నందువల్ల దీన్ని ఆర్టీసీ బస్సును ఈరోజు పునరుద్ధరణ చేశాం. దీనికి రోడ్డు కూడా 3 కోట్ల రూపాయలతో, 30 కోట్ల రూపాయలతో రోడ్డును కూడా ఏదైతే ఒకటే ప్యాకేజీ, 2 ప్యాకేజీలతో మన దమ్మన్నపేట నుంచి లింగాల, అదేవిధంగా కొత్తపల్లి నుంచి నర్సాపూర్ వరకు మరి దీన్ని సిఆర్ఎఫ్ లో రోడ్డు కూడా మంజూరీ చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి జబీల్ నగర్ గ్రామస్తులు, రాజేశ్వరరావుపల్లి, అదేవిధంగా నర్సాపూర్కు ములుగుపోయి లింక్ వచ్చేటువంటి ప్రజలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఉండటానికి బస్సును మరి ఈరోజు పునరుద్ధరణ చేసి ప్రారంభించాం. ప్రజల సౌకర్యం కొరకు దీన్ని కంటిన్యూగా రోడ్డు కూడా ఆర్టీసీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రోడ్డును కూడా శాశ్వత మరమ్మతులు కూడా చేసే విధంగా మరి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం.